నమస్తే, welcome to three T T V news. గరుడ వేగంతో పర్యటిస్తున్న ఎమ్మెల్సీ అభ్యర్థి గంగాధర్ నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎన్నికల స్వతంత్ర అభ్యర్థి మదనం గంగాధర్ వరుస పర్యటనలతో దూసుకుపోతున్నారు. తన డిఎస్పీ పదవికి రాజీనామా చేసి రాజకీయం అరంగేట్రం చేసిన ఆయనకు ప్రజలు, ప్రజా సంఘాల ఉద్యోగులు, గ్రాడ్యుయేట్ల నుంచి మంచి స్పందన లభిస్తుంది. తాజాగా ఆయన నిజామాబాద్ జిల్లాలోని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలను కలిసి తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ, ఇరవై ఆరేళ్ల పాటు సర్వీసులు చాలా నిబద్ధతతో పనిచేశాను. అయితే నా ఉద్యోగ నేపథ్యం, నేను పుట్టిన పెరిగిన సామాజిక నేపథ్యం ఇంకా చాలా చేయాలని చెప్తుంది. వాస్తవానికి నాకు మొదటి నుంచి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. అయితే పోలీసు ఉద్యోగం ద్వారా కొంతవరకు చేయగలిగాను. మరింత విస్తృతంగా చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. ఆర్థికంగా, సామాజికంగా అట్టడుగు నుంచి వచ్చిన నాకు సమాజాన్ని అర్థం చేసుకోవడంతో పాటు సమస్యలను పరిష్కార మార్గాలు కూడా తెలిసి ఉంటాయి. అవి తెలియడమే కాకుండా ఖచ్చితంగా చేయాలనే సంకల్పం కూడా ఉంటుంది. మీరు నాకు అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటున్నానని అన్నారు.
శ్రీనివాస్
That electricity is uh,
Sangolli Srinivas గారు సైన్స్ టీచర్గా ఉంటూనే పద్య రచన చేస్తూ పిల్లలకి సైన్స్ని సులువుగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
but uh, comparing to this method, this is very good.
Sangolli Srinivas గారికి వారి వారి పుస్తకాల్ని అతిథులకు అందజేస్తారు.
Release some amount of
అట్లాగే ఇదిగోండి.
Comparing to this,
Does it includes uh, electronic waste, e-waste also?
No, e-waste not. They can be recycled.
Okay, Sangolli Srinivas గారు తమ బాల సైన్స్ వినోదిని పుస్తకాన్ని అందజేస్తున్నారు.
Hospital waste also Commercial waste. E-waste can be recycled. They are using uh,
అలాగే
metals, uh, they are metal, plastic.
Sir నమస్కారం, నా పేరు గంగాధర్, D S P. Recently took V R S, contesting as graduate constituency.
All the best, sir.
Thank you, thank you so much. నా పాంప్లెట్ చూడండి, దాంట్లో ఎవిడెన్స్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ ఉంది. నా జీవితంలో జరిగిన అనుభూతులు, కష్టాలు, సుఖాలు.
What makes you to do like this, sir? Sir, why did you resign your job? What is the purpose?
For change.
Just for change, or you want to do something?
Change in political system.
You want to bring the change in politics?
Yes.
I strongly believe, strongly believed and uh, standing right from the mentality from uh, uh, voter to politics, and everybody afraid of politics and uh, yes, the good nature people and educationists are afraid of to come into the politics.
Okay. Yes, yes, of course.
Batchmate, D S P batchmate.
Oh, comfort అయ్యేది ఎస్పీ అవుతుంటే, కానీ వదిలేశాను. అది కంఫర్ట్ లైఫ్లో మనం రిస్ట్రిక్ట్ కావద్దు, పొలిటికల్ ప్లాట్ఫామ్కి రావాల్సిన అవసరం ఉందనిపించింది.
తమ్మునే.
అవునా? ఓకే ఓకే
రావాలి. మోటివ్, ఫస్ట్ మోటివ్ ఏంటంటే to bring some changes in politics. మంచి వాళ్ళని ఎన్నుకునే సాంప్రదాయాన్ని మొదలు పెట్టాలి ప్రజలు. ఓటర్లో ఓటర్ స్వభావాన్ని కూడా మార్చాలి. ఒక సాంప్రదాయ రీతి నుంచి ఒక భిన్నమైన రీతికి వచ్చినటువంటి ఆ పద్ధతిని కూడా మార్చాలనే ఉద్దేశంలోనే పడ్డాను. ఇప్పుడు అందరినీ కలిసి ఎవిడెన్స్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ముందు పెడుతున్నాను.
పెట్టాలి సార్, ఇది పెట్టాలి సార్.
నాకు ఈ స్టేజ్ నుంచి ప్రమోషన్స్ పది పది వచ్చాయి. ఇప్పటికి పది ప్రమోషన్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి ఈ ప్రమోషన్ వచ్చింది, ఇక్కడ నుంచి ఈ ప్రమోషన్ వచ్చింది, ఆ తర్వాత ఈ ప్రమోషన్, ఈ ప్రమోషన్ వచ్చి సబ్ ఇన్స్పెక్టర్ అయ్యాను, తర్వాత డిఎస్పీ అయ్యాను.
సాయిల్ సార్.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ పాఠశాలల ఎస్ఐ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు.